హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు ఏపీలో ఎలక్షన్స్కి ఓటు వేయడానికి ఇంటికి వెళ్తున్నామండి. లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. సో మేమైతే ఈరోజు తణుకు హైదరాబాద్కి బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా ఫోర్ డేస్ బిఫోరే బుక్ చేసుకున్నాము టికెట్స్. దగ్గరికి వచ్చిన తర్వాత దొరకవు అని, రెండోది ఎలాగో శ్రీకర్కి హాలిడేస్, మా హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి అక్కడికి వెళ్ళైనా కూడా వర్క్ చేసుకోవచ్చు, సమ్మర్కి కొన్ని రోజులు ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి ప్లాన్ చేసి అయితే వెళ్ళాము. సో ఇంకా ఇంట్లో తినడానికి అవ్వకపోతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో ఆర్డర్ చేసుకున్న ప్యాకేజ్ అయితే అట్లనే పట్టుకొచ్చేసాను నేను. మార్నింగ్ పులిహోర చేశాను లంచ్లోకి. ఒకవేళ శ్రీకర్ అడుగుతాడేమోనని కొంచెం ఉంటే తీసుకొచ్చేసాను అనమాట డబ్బా. సో అదనమాట ఇదంతా. నేనైతే ఓన్లీ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేయమని చెప్పాను మా హస్బెండ్కి. తనేమో ఓన్లీ ఫ్రైడ్ రైస్ అయితే మళ్ళీ శ్రీకర్ ఏదన్నా స్పెషల్ అడుగుతాడేమోనని చెప్పి చిల్లీ చికెన్ లాంటిది స్టార్టర్ కూడా అయితే ఏదో యాడ్ చేశారు. సో అది ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి, స్పూన్స్ వచ్చాయా లేదా అని. సో ఇంట్లో బయలుదేరే ముందు లాస్ట్ మినిట్లో వస్తే ఆ ప్యాకింగ్ అలాగే తీసుకొని వచ్చేసాము. మీరందరూ ఓటేసారా? <laughs> హోప్ అందరూ వేసారని అనుకుంటున్నాను. ఈసారి ఎక్కడికి వెళ్ళినా చాలా యంగ్ పీపుల్ కనిపించారనమాట. అంటే పోలింగ్ బూత్లో కానీ లేకపోతే ఊర్లు రావడంలో అలాగా ఎక్కడెక్కడ వాళ్ళు అంటే ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటే ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు, వాళ్ళు ఎక్కువ మంది కనిపించారనమాట. ఇక్కడైతే నేనైతే తింటున్నాను. ముగ్గురు మ్యాచ్మల్గా తింటూ ఉన్నాం, కానీ ముగ్గురిని ఒకే ఫ్రేమ్లో తీసుకురావడానికి బస్సులో అవ్వలేదు. ఇంకొక విషయం, ఇది మేము హైదరాబాద్ తణుకు బుక్ చేసామన్నమాట. అంటే రోజు విడిచి రోజు ఉంటుందంట సర్వీసు. బస్ అయితే చాలా బాగుంది, ఏపీఎస్ఆర్టీసీ వెన్నెల. యూజువల్గా మనకి ఏపీఎస్ఆర్టీసీలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు అమరావతి బాగుంటుంది. మేము వచ్చిన ఫస్ట్ ఇయర్ అంతా అమరావతికే చేసాము. స్టిక్కర్ పెరుగుతున్న కొద్దీ ఇంకా స్లీపర్కి అయితే యాప్ట్ అయ్యామన్నమాట. సో ఇది స్లీపర్ యాక్చువల్గా మనకి తక్కువ ఉంటాయి కదా. సో మీరు గోదావరిలో ఏమైనా అటు వెళ్ళాలి ఆ రూట్లో అనుకుంటే కనుక బస్సు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది, రీజనబుల్గా ఉన్నాయి ప్రైసెస్ కూడా. మీరు కావాలంటే చెక్ చేయొచ్చు. సో ఇక్కడైతే చేస్తున్నాం అనమాట, తినేస్తున్నాం, డిన్నర్ తినేసి పడుకుందాం అని చెప్పేసి శ్రీకి కూడా పెట్టేస్తున్నాము. యాక్చువల్గా ఈసారి ఏమైంది అంటే శ్రీకర్కి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పి ఎక్స్ట్రా టికెట్ ఈసారే ఫస్ట్ టైం చేసామన్నమాట స్లీపర్కి. సో ఎప్పుడు స్లీపర్ చేసినా రెండు బెర్తులు చేస్తాము, అప్పర్ కానీ లోయర్ కానీ, మధ్యలో పడుకుని పోతాడు సరిపోతుంది అని. సో ఈసారి ఏంటంటే సరిపోదు అని కాదు కానీ ఇంకెలాగో ఫైవ్ ఇయర్స్ వచ్చాయి కదా, అలవాటు చేయాలి కదా అని చెప్పి ఎక్స్ట్రా బెర్త్ అయితే బుక్ చేసాం అనమాట. సో రెండు ఒక దగ్గర ఒకటి ఒక దగ్గర వస్తుంది కదా, సో అటువైపు సైడ్ అప్పర్ వచ్చింది ఇంకొకటి. వాడు ఏం చెప్పాడంటే అది నా కోసమే బుక్ చేశారు కదా, నేనే పడుకుంటాను అని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయాడు. చూస్తున్నారు కదా మీరు. సో వెళ్ళిపోయి ఇంకా చాలా హ్యాపీగా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాడు అనమాట. ఫస్ట్ అన్నాడు, అమ్మ నేను నీ దగ్గరే పడుకుంటాను అని చెప్పేసి అన్నాడు.
లేదు ఆ సీట్ నీకోసమే, సరే నువ్వు నాన్న పడుకోండి, నేను వెళ్ళి అక్కడ పడుకుంటాను అని చెప్పాను. మరి ఏమనుకున్నాడో తెలీదు, అమ్మ నేను వెళ్ళి అక్కడ పడుకుంటాను అన్నాడు అనమాట. అదే కాకుండా ఇటువైపు ఏసీ చాలా ఎక్కువగా వస్తుంది, మళ్ళీ వెళ్ళేసరికి జలుబు చేస్తుంది కదా అంటే సరే అది నా సీటే కదా నేనే పడుకుంటాను అని వెళ్ళాడు. చాలాసేపు ఇట్లా బయటకు అది లైట్స్ అది చూస్తాడనమాట. ఎక్కడున్నా కానీ బస్సు ఎక్కగానే ట్రైన్ ఎక్కగానే వెంటనే అయితే పడుకోడు, కానీ కొంతసేపు అయితే ఎంజాయ్ చేస్తాడు ఆ వైబ్ని. సో సీటింగ్ అంతా చాలా కంఫర్టబుల్గా ఉంది. అంటే చాలా రోజుల తర్వాత బస్ కంఫర్టబుల్గా ఉండడం. యాక్చువల్గా మాకైతే ఆరెంజ్ ఒక్కటే ఉండేది అంతకుముందు. అది కొంచెం అంటే మేము అనుకున్నంత కంఫర్ట్గా అయితే ఉండదు, ఎందుకో అనిపిస్తూ ఉంటుంది. తర్వాత కావూరి ఒకటి నచ్చింది నాకు, కావూరి వాళ్ళే కూడా బాగానే ఉంటాయి. కావేరి సారీ వి కావేరి సారీ వాళ్ళ బస్సెస్ కూడా బాగానే ఉంటాయి. సో ఇది వచ్చేసి ఏపీఎస్ఆర్టీసీ అనమాట. ఈసారి పడుకుని పోయాడు. కొంతసేపు చూసిన తర్వాత అక్కడ క్లీనర్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి టూ టైమ్స్ చెప్పారు, బాబుని ఏంటి అలా పడుకోబెట్టారు పడిపోతాడు అని చెప్పేసి. ఒకసారి చెప్తే ఇంకా లైట్ తీసుకున్నాము, పర్లేదు మా బాబు బాగానే పడుకుంటాడు ఏం పడిపోడు అని. కానీ వాళ్ళు వచ్చి సెకండ్ టైం కూడా అలర్ట్ చేశారనమాట. ఇంకా అందుకని చెప్పి ఎంజీబీఎస్కి వచ్చిన తర్వాత ఇక్కడ వాష్రూమ్స్కి ఆపుతారు కదా బస్సు, సో అలా ఆపినప్పుడు ఇంకా శ్రీకర్ వెళ్ళి ఇక్కడ పడుకుంటావా అని చెప్పి అడిగితే, లేదు నేను పడుకోను, నేను సింగిల్ సీట్లోనే పడుకుంటాను అది ఇది అని చెప్పి గోల చేశాడు. సో వాళ్ళ నాన్న సరే అయితే ముందైతే వాష్రూమ్కి వెళ్దాం అని చెప్పేసి వాష్రూమ్కి అయితే తీసుకెళ్లారు. నేను అక్కడే పడుకుంటాను అక్కడే పడుకుంటాను అని చెప్తున్నాడు అనమాట. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకొంచెం ఏజ్ రావాలండి అలా ఒక్కడే పడుకోవాలంటే, మీ దగ్గర ఆల్రెడీ డబల్ సీట్స్ ఉన్నాయి కదా, ఒక ఒక దగ్గర అక్కడ పడుకోబెట్టుకోండి బాబుని అని చెప్పారు. సో అప్పుడైతే ఇంక ఇటువైపు తీసుకొచ్చేసాం అనమాట. సో వాళ్ళ నాన్న దగ్గర పడుకోబెట్టేసి శ్రీకర్ని నేనైతే ఈ సింగిల్ బెర్త్ దగ్గరికి వచ్చాను. పాపం చాలా ఏడ్చాడు, చాలా గొడవ చేశాడు. మేము అనుకున్నాము అలా సింగిల్గా పడుకోవాలంటే ఏడుస్తాడేమో, నేను ఒక్కడనే నాకు భయం వేస్తుంది అని చెప్పి. వాడేమో లేదు నేను సింగిల్గానే పడుకుంటాను అని చెప్పి చెప్పాడు. కాకపోతే ఇంకా వాళ్ళు టూ టైమ్స్ చెప్పినప్పుడు మనకన్నా వాళ్ళకే ఎక్కువ బాగా తెలుస్తుంది కదా, సో రోడ్ ఎలా ఉంది ఏంటి అనేసి, ఇంకా పిల్లలు పడుకుంటారా లేదా పడిపోతారా అని చెప్పేసి. ఇంకా వన్స్ పడిపోయిన తర్వాత మనం బ్లేమ్ చేయటం కన్నా మనల్ని మనం తిట్టుకోవటం కన్నా తీసుకుని పడుకోబెట్టడం బెటర్ కదా అని చెప్పేసి ఇంకా అవతల వైపు అయితే పడుకోబెట్టేసాము. ఇంకా జర్నీ అయితే సాగుతూ ఉంది. నేను లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్కి యాక్చువల్గా ఓటు వేయలేదు, మేము కలకత్తాలో ఉన్నాము. ఇప్పుడంటే హైదరాబాద్లో ఉన్నాము కాబట్టి హాఫ్ అదంతా వచ్చింది, కానీ అంటే ఆఫీసెస్కి ఐటీకి అంతా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు, కానీ కోల్కతాలో ఉన్నప్పుడు అలా ఏం లేదు. సో మేమైతే రాలేదన్నమాట, అక్కడే ఉన్నాము.
ఇంకా కొంతమంది కోసం మళ్ళీ అంటే ఇక్కడ ఇంకొక ప్లేస్లో ఆపున్నారు. ప్లేస్ ఎక్కడో కూడా నాకు తెలియదు, అంటే నైట్ టైం ట్రావెల్ చేస్తున్నప్పుడు అంత కరెక్ట్గా మనం గెస్ చేయలేం కదా. సో అలాగా మీలో ఎవరైనా మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఇది సీటింగ్ ఎంత కంఫర్టబుల్గా ఉంది అనేసి చెప్తున్నాను. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. బస్ అయితే బాగుంది. యూజువల్గా ఏలూరుకి మంచి బస్సులు దొరకడం చాలాసార్లు కష్టమైపోతుంది. సో అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఇంకా విజయవాడ అయితే వచ్చేసాము. సో నెక్స్ట్ ఏలూరు అనమాట, నెక్స్ట్ స్టాప్ మాది. మధ్యలో ఒక గన్నవరం ఒకటి ఉన్నట్టుంది. సో ఇక్కడ మనకి విజయవాడలో ఫస్ట్లో బస్సు ఆగే ప్లేసెస్ ఉంటుంది కదా, అక్కడైతే బస్సు ఆపారు. సో కొంతమంది దిగి వాష్రూమ్స్ అవి యూస్ చేసుకుంటామంటే వెళ్ళారనమాట. సో ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ తీసుకున్న తర్వాత బస్సు వెళ్తూ ఉంటారు కదా. విజయవాడ బస్ స్టాండ్ ఎంత పెద్ద బస్ స్టాండ్ అండి. ఒకప్పుడు ఎంతలా తిరిగే వాళ్ళము ఏలూరు విజయవాడ. సో ఇప్పుడు అలాంటిది విజయవాడ బస్ స్టాండ్లోకి వెళ్ళే అవసరమే రావట్లేదు. అంటే ట్రావెల్ చేసిన విజయవాడ బై కార్లోనూ అట్లా వెళ్తున్నాం కాబట్టి బస్ స్టాండ్కి వెళ్ళే ఛాన్స్ రావట్లేదు. అంతకుముందు అయితే మామూలుగా నేను ఏదైనా పని మీద వెళ్ళినా, లేకపోతే కోచింగ్స్కి అట్లా ఏమన్నా వెళ్ళినా, ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళినా, లేదు అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా విజయవాడ బస్ స్టాండ్ బాగా అలవాటు. అంటే నేను గుంటూరులో చదువుకున్నాను డిగ్రీ. సో ఏలూరు నుంచి గుంటూరుకి డైరెక్ట్ బస్సు ఉండేది కాదు. ఓన్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి సింధనూరు అని ఒక బస్సు ఉండేదన్నమాట. అది ఎక్కితే డైరెక్ట్ గుంటూరులో దించేది. లేదు అంటే విజయవాడ నాన్ స్టాప్ తీసుకోవాలి, మళ్ళీ విజయవాడ నుంచి గుంటూరు నాన్ స్టాప్ తీసుకోవాలన్నమాట. సో అలా వెళ్ళేదాన్ని. సో విజయవాడ బస్ స్టాండ్ అంతా ఎక్కడ ఏది ఉంది అనేది కొంచెం క్లారిటీ ఉందన్నమాట. సో ఇప్పుడు చూస్తుంటే బస్ స్టాండ్ ఆబ్వియస్లీ మారిపోయింది. మాకు కూడా బస్ స్టాండ్కి రావటం అంత అవసరం లేదు అనిపిస్తుంది అనమాట. అంటే అవసరం రావట్లేదు, లేదు అని కాదు. సో క్విక్గా మన లైఫ్లో పెళ్ళైన తర్వాత అన్నీ చాలా క్విక్గా మారిపోతూ ఉంటాయి, మన చేతిలో ఏం లేకుండా. ఒకప్పుడు బాగా తిరిగిన ప్లేసెస్, మనం బాగా కలిసి మాట్లాడిన మనుషులే మనకి స్ట్రేంజ్గా అయిపోతూ ఉంటారు. అంటే అందరికీ అలా కాదు, కొన్ని కొన్నిసార్లు. సో ఏలూరు బస్ స్టాండ్లో అయితే దిగేసాము. ఇక్కడ ఇలా పోస్టల్ బ్యాలెట్ గురించి అంతా పెట్టున్నారు. యాక్చువల్గా ఇక్కడ సత్తుపల్లి బస్ కనిపిస్తుంది. మాకు ఏలూరులో ఫస్ట్ ప్లాట్ఫామ్ ఉంటుందన్నమాట. ఎప్పుడు చూసినా నాకు పార్వతి గుర్తొస్తుంది. పార్వతి తెలుగు బ్లాగ్స్ పార్వతి ఉంటుంది కదా, సో నన్ను గుర్తొస్తుంది అనమాట ఎప్పుడు చూసినా. సో ఇక్కడ మాకు బస్ సిఎంఆర్ ఇంకా క్రోమా ఆల్రెడీ పెట్టారు. ఆపోజిట్లో సిఎంఆర్ సినిమాస్ కూడా పెట్టారనమాట, మాల్ కూడా పెట్టారు. ఇక్కడ జీవీ మాల్కి కూడా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. సో మామయ్య గారు వస్తా అన్నారు కానీ సో అంత మార్నింగ్ ఎందుకులే మేమే వచ్చేస్తామని చెప్పాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
మనం మా ఇంటికి వెళ్ళే దారిలో ఇట్లా మేము ఎప్పుడూ చూడలేదు, అంటే సమ్మర్లో వెళ్తుంటాం కానీ ఇక్కడ ఇట్లా మ్యాంగో మార్కెట్ ఉంది. ఎంత మంచి మంచి మ్యాంగోస్ అంటే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే భలే ఉన్నాయి. యాక్చువల్గా మేము ఎవరు తినమంటే నేను కానీ మా హస్బెండ్ కానీ మా శ్రీ కూడా చాలా తక్కువ. ఏలూరు వచ్చినప్పుడు మా మామయ్య గారు బాగా అంటే తీసి పెట్టి అలా చేస్తే తప్ప తినడనమాట. సో మాకు తక్కువ, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి చాలా బాగా అనిపిస్తాయి. చూడండి బాక్స్లో నుంచి ఎంత బాగా అనిపిస్తున్నాయో. రసాల కన్నా బంగినపల్లి అయితే ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఇక్కడ అంటే హోల్సేల్గా చేస్తారంట ఇంత మార్నింగ్, అంటే మేము వచ్చేటప్పటికే సిక్స్ కూడా అవ్వలేదు, ఇంకా ఎర్లీగానే దిగేసాము బస్ అయితే. సో ఇంకా ఇంటికి వచ్చేసి ఇక పైకి వచ్చేసి స్నానం చేసి ఇంకా కిందకి వెళ్దామని చెప్పి రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇంకా మాట్లాడుకుంటున్నాం బస్సు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఇక్కడ నేను అంజన్ అయితే. ఇంకా పైకి రాగానే కొంతసేపు వాళ్ళ నానమ్మ తాతయ్యతో ఆడాడు శ్రీకర్. ఇంకా ఆడేసి పైన రూమ్లోకి వచ్చేసి వెంటనే నిద్రపోయాడు అనమాట. ఎందుకంటే నైట్ అంతా పడుకోలేదు, చూస్తూనే ఉన్నాడు. మా వాల్స్ నా డ్రెస్సు మ్యాచ్ అయిందని చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇంకా రాగానే నిద్రపోయాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.